ప్రపంచంలో అందరూ సక్సెస్ అయిన వాడి స్టోరీనే వినాలనుకుంటారు. కానీ నాకు అనిపించేది ఏంటంటే, ఆల్రెడీ సక్సెస్ అయిన వాడి స్టోరీ కన్నా సక్సెస్ అవ్వాలనుకున్న వాడి స్టోరీ ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. గెలిచేసిన మ్యాచ్ హైలైట్స్ చూడటం కంటే జరుగుతున్న మ్యాచ్ లైవ్ చూడటం బాగుంటుంది కదా. నెగ్గుతుందా లేదని టెన్షన్ ఉంటుంది. నా కథ కూడా అలాంటిదే. నా కథ మాత్రమే కాదు, మీలో చాలా మంది కథ కూడా ఇలానే ఉంటుంది. నా పేరు వాసు. 7 ఏళ్ల క్రితం ఇదే కాలేజీలో డిగ్రీ పూర్తి చేశాను. చదువు అయిపోయినా ఇక్కడే ఉండి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? అమ్మా నాన్న వైజాగ్లో ఉంటారు, నేను ఇక్కడ క్యాంటీన్ పైన ఉంటాను. కొంతమంది ఓల్డ్ స్టూడెంట్స్ తో కలిసి నేను క్యాంటీన్ నడుపుతున్నాను. మా నాన్న పోలీస్ ఆఫీసర్. నేను కూడా ఆయనలా పోలీస్ ఆఫీసర్ అవ్వాలని నాతో అన్నారు. మామూలుగా అనలేదు, చాలా సీరియస్గా అన్నారు. అందుకే డిగ్రీ అయ్యాక ఆయన కోసం ఇక్కడే ఐపీఎస్ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యాను. దాని పేరు brain tree.
Hi sir.
Hi hi Vasu. Hi. ఎలా వాసు, సూపర్ రా.
నీ మ్యూజిక్ ఎలా ఉందిరా?
నెక్స్ట్ వీక్ ప్రోగ్రామ్ ఉందో చెప్తా.
ఓకే.
కుమార్ ఎక్కడా?
వాడు మొన్నే ఐపీఎస్ కి సెలెక్ట్ అయ్యాడు.
వీడు అయిపోయాడు. ఇలా అందరూ సెలెక్ట్ అయిపోతే మరి నా కంపెనీ ఎవడేస్తాడు రా?
అందుకే కదా నేనున్నాను.
ఎవరు బాబు అది? ఓ sorry sir.
ఏంటయ్యా సారీ, 7 ఏళ్ల నుంచి చదువుతున్నావు, బోరు కొట్టదయ్యా నీకు? ఫీజు కట్టడానికి తప్ప ఎప్పుడైనా వచ్చావు నువ్వు? నువ్వు కట్టిన ఫీజులతో ఈ ఇన్స్టిట్యూట్ వాళ్ళు బిల్డింగ్ కూడా కట్టారు తెలుసా? అవును, అసలు నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు?
మైకేల్ జాక్సన్ లాగా మంచి సింగర్ కమ్ డాన్సర్ అవుదాం అనుకుంటున్నానండి. ఎందుకు సార్ నవ్వుతున్నారు?
నువ్వు మైకేల్ జాక్సన్ ఏమిటయ్యా?
తప్పే ఉందండి, మీరు కూడా ఒకప్పుడు కలెక్టర్ అవుదామని చదువుంటారు కదా, టీచర్ అవుతాను అనుకోలేదు కదా. మనలో చాలా మంది సినిమా హీరోలు అవ్వాలనుకుంటాం, కానీ పైకి చెప్పం. ఒకవేళ ఎవరిని చెప్పినా నవ్వుతాం. అదే వాడు నిజంగా హీరో అయ్యి వస్తే ఆటోగ్రాఫ్ల కోసం ఒకళ్ళొకళ్ళు తొక్కుంటూ వాడు వెనకాల పడతాం. ఏమవుతామని మీరు అడగగానే అందరిలాగా నేను కూడా కలెక్టర్ కండక్టర్ అవుతానంటే ఇంత డిస్కషన్ ఉండదు కదా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడున్న చాలా మంది నా ఫ్యూచర్ ఏమవుతుందని జాలి పడుతున్నారు. వాళ్ళ కోసం చిన్న క్లారిఫికేషన్.
ఈ విషయమే మీ ఫాదర్కి చెప్తే ఈ నెల నుంచి అనవసరంగా మాకు ఫీజులు కట్టక్కర్లేదు కదా.
నేను సింగర్ని అవుతానంటే 7 ఏళ్ళు పరిచయం ఉన్న మీరెంత షాక్ తిన్నారు, మరి 25 ఏళ్ళు పెంచిన మా నాన్న ఏమవ్వాలి సార్? మ్యాటర్ అర్థమైంది కదా. నాకు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళతో కలిసి మ్యూజిక్ ట్రూప్ ఫామ్ చేశాను. దాని పేరు బిగ్ ట్రీ బాయ్స్. మెయింటెనెన్స్ డబ్బులు కావాలి కదా, అందుకే స్టూడెంట్స్కి డాన్స్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటాను. ఒక మనిషికి ఉన్న ఫ్రెండ్స్ని బట్టి వాడు ఎటువంటి వాడు మనం చెప్పొచ్చు. కానీ నా ఫ్రెండ్స్ని చూసి మాత్రం నా గురించి మీరేమనుకోవద్దు. వాళ్ళతో కంపేర్ చేసుకోవటానికి కూడా నేను సరిపోను, ఎందుకంటే వాళ్ళంతా ఎదవలు.
ఏంట్రా బండురా డల్గాను?
నా ఫిగర్ ఎవడో బీటేసేస్తున్నాడు రా.
ఎవడ్రా వాడు?
ఆడే.
Diana, I want to talk with you personally. Where are you? Really, I'm waiting for you from past 2 hours. I call you and nobody. Really, Diana, I love you. I'm waiting for you there, but nobody are there.
Very bad.
No, Diana, I'm not.
Okay.
If you are interested, you can come with me on my bike. Can we go for disco?
Stupid.
Darling, Diana, darling.
And when you see your baby leaving.
Oh, shut.
ఎరగదీసావు మావా. అంతే మరి ఏమనుకుంటావు?
బిల్ గేట్స్ నీకు ఫోన్.
వస్తున్నా అనేది పట్టుకో.
ఎక్స్క్యూజ్ మీ, ఆయన బిల్ గేట్స్ అని ఎందుకంటారు?
ఎస్,
సాఫ్ట్వేర్ ఫ్యామిలీనా?
అంత లేదు. ఒకసారి హోటల్లో బాగా తినేసి బిల్లు కట్టడానికి డబ్బులు గేటు దూకి పారిపోయాడు. అప్పటి నుంచి బిల్ గేట్స్.
ఓ,
ఒక ఓల్డ్ స్టూడెంట్ గా నన్ను ఈ కాలేజీలో ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే నేనంటే నచ్చని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో డానీ ఒకడు.
కొట్టురా కొట్టు. నోటీస్ బోర్డులో మన అనౌన్స్మెంట్ చూసి అదేదో పెద్ద జోక్ లాగా ప్రతి వాడు నవ్వుతున్నాడు.
స్టూడెంట్స్ ఎవరు మనల్ని పట్టించుకోవడం లేదు. అందరూ ఆ వాసు గారి దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నారు.
రే వాసు,
రే బీబీసీ గాడు వస్తున్నాడు రా, ఇవాళ ఏం న్యూస్ చెప్తాడా? అయ్యి బాబు, ఈ టెన్షన్ ఏంట్రా?
మా ఆ డేని గారి మనుషులు వాసు గారికి మ్యాపేస్తున్నారా? వారు ప్రిన్సిపల్ గారితో గొడవ పెట్టుకున్నాడు.
చూసావాడని మనం ఉన్నామని తెలిసి కూడా పట్టించుకోకుండా ప్రాక్టీస్కి వెళ్తున్నాడు.
రే పిలవరా వాణ్ణి.
రేయ్ రారా. ఏంట్రా సీనియర్స్ ని చూసుకోడా సీరియస్ గా వెళ్ళిపోతున్నావు? బలిసిందా?
సారీ సార్, ప్రాక్టీస్ కి టైమింగ్ సార్.
రే ఏంట్రా అటు చూస్తున్నావు? నిన్ను కొడితే వాళ్ళు వస్తారా? రమ్మను.
పిలవరా నీ గ్యాంగ్ని, పిలవరా.
రేయ్ వాడొస్తే చెప్పండి, ఈ క్యాంటీన్ మ్యూజిక్ ప్రాక్టీస్ అన్ని వదిలేసి ఊరు వదిలి పొమ్మని చెప్పండి. చెప్పరా, చెప్పు. ఎక్కరా మీ వాసు? రే బాస్కెట్ బాల్ ఆడమంటే ఫుట్బాల్ ఆడతావేంట్రా? బుద్ధి లేదురా నీకు?
ఏం తమ్ముళ్ళు క్యాంటీన్ దగ్గర గొడవ చేశారంట? ఏంటంత టెన్షన్ ఉన్నారు? నేను రివెంజ్ కోసం రాలేదమ్మా. కాలేజ్ అన్నాక విని మామూలే, మనకు కొంతమంది నచ్చరు, వాళ్ళని కొట్టాలనిపిస్తుంది. నాకు వీడి హెయిర్ స్టైల్ నచ్చలేదు, అలాగని గుండు గీసేస్తానంటే తప్పు కదా?
రేయ్ ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? Loyola college secretary.
రే, ఒకప్పుడు నేను అదే కాలేజీకి సెక్రటరీగా చేశాను. అప్పుడు నువ్వు మీ అమ్మ దగ్గర పాలు తాగుతున్నావు.
చూడు, ఈ కాలేజీలో నువ్వో నేను ఒక్కడే మిగలాలి.
ఎప్పుడు వెళ్తున్నావు?
ఇక్కడే ఉండరా. దమ్మున మగడైతే ఇక్కడే ఉండరా. ఇప్పుడే వచ్చేస్తా.
మీరేంట్రా ఇంకా ఇక్కడే ఉన్నారు? ఏందమ్మా నీకు స్పెషల్ చెప్పాలా? రే డానీ, మళ్ళీ మీ బ్యాచ్ కాలేజ్ క్యాంటీన్ దగ్గర రౌడీలా రాకండి. క్యాజువల్ గా చెప్పా నేను, కామెడీగా వచ్చారు ఈసారి.
హాయ్. ఏంట్రా అమ్మాయి లవ్ చేస్తారా?
తన మాట చెప్పకుండా ఉంటే గ్యారంటీగా లవ్ చేసేవాడిని.
ఏమంది?
నచ్చలేదుంది.
Same dialogue, no difference.
Vasu ఎవరు? నువ్వా? పిలుచుకొస్తానండి.
ఏమిటి విషయం? వారెంట్ ఉందా?
ఏంటయ్యా అది?
మన స్టేషనరీ బిల్ సార్.
వారెంట్కి బిల్లుకి తేడా తెలీదు నీకెందుకురా బిల్డప్?
సినిమాల్లో ఏమన్నా అరెస్ట్ అనగానే వారెంట్ ఉందా అడుగుతారు కదండి, నేను కూడా అదే ఫాలో అయ్యాను అంతే. అదిగోండి Vasu.
Excuse me. Yes. Vasu అంటే మీరేనా?
అవును.
కొంచెం మాతో వస్తారా?
ఎందుకు?
ఏ చెప్తే కానీ రావా? సరే సార్.
ప్లీజ్.
ఏంటండి స్టేషన్ కని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు?
మా చిన్నబాబు మిమ్మల్ని చూడాలన్నారు.
చిన్నబాబా?
వాసు అంటే నువ్వేనా? ఏంటా లుక్కు? నువ్వేనా పెద్ద పిస్తావా?
అసలు
సారీ అన్నయ్య.
అమ్మా నువ్వా? ఏంటి ఇలా చిక్కిపోయావు?
రోజు ఫోన్లో నీ మాటలు విని విని ఆ ఆనందంతో ఇలాగ అయిపోయాను బాబు.
అది కాదమ్మా.
ఏది కాదురా, నువ్వు నాకు ఫోన్ చేసేది నెలలేండి. రవి, అది ఇక్కడ కాదు, ఆ గోడకి అటుళ్ళు.
అట్టగే నమ్మగారు.
ఏంటి అందరు సడన్ గా ఇక్కడికి వచ్చేసారు? మరీ స్ట్రిక్ట్ గా ఉంటున్నాడని మీ ఆయన ఉద్యోగం నుంచి పీకేశారా ఏంటి?
లేదురా, మీ నాన్నగారిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు.
ట్రాన్స్ఫర్ చేసేసారా?
ముందసలు విజయవాడకే వేశారు. నేనే పట్టుబట్టి హైదరాబాద్ మార్పించాను. ఇక్కడైతే నువ్వు ఉంటావు కదా అని.
ఎందుకమ్మా హైదరాబాద్కి? నా ప్రాణం తీయడానికా?
అదేంట్రా అలా అంటావు?
లేకపోతే ఏంటమ్మా, మీ దగ్గర ఉంటే సరిగ్గా చదవనైనా కదా ఇక్కడ పంపించారు. ఇప్పుడు మీరే వచ్చేస్తే నేనేం చదవను?
ఇన్నాళ్ళు నిజంగానే చదువుతున్నావు నువ్వు?